ఇలాగే ఒకసారి ఒక పాస్టర్ గారు వాక్యం చెప్తూ, బాప్తీసం పొందుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే లేచి నిలబడండి అన్నారంట. అనగానే ఒక పాప లేచి నిలబడుతుంది. వెంటనే పక్కన ఉన్నటువంటి ఒక పెద్దావిడ ఆ పాప చేయి పట్టుకుని లాగి కూర్చోబెట్టిందంట. తర్వాత ఎందుకమ్మా ఆమెను కూర్చోబెట్టావు అని అడిగితే ఆమందంట ఆ పాపతో, ఇదిగో నీ వయసు ఎంత, చిన్న వయసు, ఇప్పుడే బాప్తీసం పొందుకుంటావా? నేను పొందుకుని 50 ఏళ్ళైంది, ఇప్పటికే నేను లైన్లో లేను. నువ్వు ఈ చిన్న వయసులో బాప్తీసం పొందుకొని ఎలాగా నువ్వు ఉండగలుగుతావు? బాప్తీసం ఇప్పుడు కాదు, 70 ఏళ్ళు వచ్చిన తర్వాత, శరీరం ముడతలు పడిపోయిన తర్వాత, పళ్ళన్నీ రాలిపోయిన తర్వాత, ఓపిక లేక కర్ర పట్టుకుని ఊగుతున్న తర్వాత అప్పుడు తీసుకుని బాప్తీసం స్తుతి స్తోత్రం అనుకుని చనిపోవచ్చు అని చెప్తుందంట. ఈ కుంటివారు ఎవరు అంటే నిలబడే వాళ్ళు నిలబడనివ్వరు, గుడ్డి వాళ్ళేమో దర్శనం లేనివారు. కుంటి వాళ్ళు ఆత్మీయతలు ఎదుగుదాం, ప్రార్థనలో బలపరచబడదాం, ఇదిగో ఈరోజు ఫలానా ప్రార్థన అంట, ఈరోజు ఫలానా ప్రార్థన అని వెళదాం అనుకుంటుంటారా? వెంటనే అన్ని ప్రార్థనలకు వెళ్ళాలా? భక్తి చేయండి కానీ అంత భక్తి అవసరం లేదు, ప్రార్థనలకు వెళ్ళాలని కానీ అన్ని ప్రార్థనలు అవసరం లేదని ఆటంకపరుస్తూ ఉంటారు. ఈ రోజున ఈ గుడ్డివారు, ఈ కుంటి వారిని తరిమి కొట్టగలిగిన శక్తి దేవుడు అనుగ్రహించునుగాక. ఆత్మీయ జీవితంలో ప్రతిరోజు దేవుని సన్నిధిలో మనము సీయోను కొండ చేరేటట్లుగా దేవుడు సహాయం చేయునుగాక.